ఆల్రెడీ ఉంది నా దగ్గర ఎస్టిమేషన్ ఉంది.
3.2 వచ్చింది సార్.
3 పాయింట్ ఎంఎం?
ఎంఎం సార్.
ఎంఎం వచ్చింది. బాగా పెరుగుతుంది. రేపు మార్నింగ్ దాకా వర్షం వస్తుంది.
3.2 ఎంఎం, సిఎం?
32 ఎంఎం. అదే. ఇప్పుడే స్టార్ట్ అయింది కదా. ఎప్పుడు నుంచి పడుతుంది? రాత్రి నుంచి పడుతుందా? తెల్లవారుజామున. తెల్లవారుజామున. రేపు వస్తుంది. రేపు మార్నింగ్ దాకా పడుతుంది. జాగ్రత్తగా ఉండాలండి. ఒకసారి ఇది క్లీన్ చేసుకోవచ్చు కదా, సైడ్లో మొత్తం క్లీన్ చేసుకోవచ్చు కదా. జేసీబీ పెట్టి మొత్తం నిలిచి డీసిల్టింగ్ చేపించండి, మీకు మాకు ఎక్కువ ఇదవుతుంది. ఇదన్నీ పెడుతున్నారు కదా.
లాస్ట్ టైం అది పట్టుకొని రావడము, నీళ్లు క్రాస్ చేయడము, అదంతా ఇదైంది సార్. అంబులెన్స్ లేకుండా.
లోపల ఒక టీం పెట్టుకోండి. పిహెచ్ ఎక్కడ ఉంది?
ఇక్కడ ఒక కిలోమీటర్.
మళ్ళీ లోపల ఒక సేమ్ అక్కడ పడితేనే చూసుకోండి, ఎవరు రాకపోకుండా చూసుకోండి.
కొద్దిగా ఎక్కువ అయిపోయిందంటే కన్నా ఇంకా మొత్తం అది కరెక్ట్ కట్ అయిందంటే ఇంక రుద్రవరం దారే లేదు సార్.
చెప్పండి, మీరందరూ లోకల్ జర్నలిస్టా? వస్తాయి, ఎవరైనా ఇదైపోతారు. నైట్లో ఎవరు వెళ్ళకూడదు, పోకూడదు అని చెప్పేసి ఇప్పుడే చేసుకోమని చెప్పండి.
ఇప్పుడే డాక్టర్లు, అంబులెన్స్లు అన్ని పెట్టుకోండి, మెడిసిన్.
నేను ఇప్పుడు డిఎంఈ దగ్గర చెప్తాను, ఒక మెడికల్ టీమ్.
ఆగిపోయింది సార్. మళ్ళీ మొత్తం చెట్లు కూడా అన్ని మొత్తం రుద్రవరం టౌన్
అదే క్రాప్ మొత్తం అలాగే డ్యామేజ్ అయి ఉంది. రేపు మార్నింగ్ దాకా వర్షం వస్తుంది.
ఇప్పుడు 1 గంట నుంచి గాలి తగ్గిపోయింది మేడం. 1 గంట వరకు హెవీగా వచ్చింది సార్ గాలి.